హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఈరోజు మనం చాలా టేస్టీ టేస్టీగా 2 minutesలో తయారైపోయే స్వీట్ చూద్దామండి. నేను చెప్పిన మెథడ్స్ కనుక మీరు ఫాలో అయితే మీకు ఆ స్వీట్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. ముందుగా వేరుశెనగ గుళ్ళను ఫ్రై చేసుకోవాలండి. ఈ వేరుశెనగ గుళ్ళను నేను 1 కప్ తీసుకున్నానండి. ఇప్పుడు ఆ ఫ్రై చేసుకున్న వేరుశెనగ వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందామండి. ఇప్పుడు ఆ వేరుశెనగ గుళ్ళు పై పొట్టు తీసివేయాలండి. చూస్తున్నారు కదండి ఏ విధంగా తీసివేసాను. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లో మనం మరమరాలు వేయించుకుని ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఈ మరమరాలు నేను 2 కప్స్ తీసుకున్నానండి. తర్వాత ఒక కప్పు పంచదారకి 4 యాలకులు గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం వేరుశెనగ గుళ్ళను మరమరాలను కలిపి ఫైన్ పౌడర్గా చేసుకోవాలండి. మనం తీసుకున్న షుగర్ పౌడర్లో ఒక చిన్న టీ గ్లాస్ పాలు తీసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్లోకి ఇప్పుడు మనం షుగర్ లిక్విడ్ని కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా తీసుకున్న తర్వాత మీకు నచ్చిన షేప్స్లోకి కట్ చేసుకోవచ్చండి. నేనైతే స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీ టేస్టీగా మరమరాలు మరియు వేరుశెనగ గుళ్ళ స్వీట్ రెడీ అయిపోయిందండి. పిల్లలు అడిగినప్పుడు వెంటనే చేసి పెట్టడానికి ఈ స్వీట్ చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.